జై శ్రీరామ్. మీ Ex.pastor.anandofficial. మరొక short వీడియోతో మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఫోను పూర్తిగా డెడ్ అయిపోయింది. అందుకే మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెట్టడం జరిగింది గతంలోని. ఒకరు మాత్రమే 2000 రూపాయలు సాయం చేశారు పెద్ద మనసుతోని. నా దగ్గర ఒక 2000 ఉన్నాయి, మొత్తం 4000 ఉన్నాయి. మొత్తం సాఫ్ట్వేర్ అన్నాడు, ఇంకొక 2000 తీసుకురండి, మొత్తం 6000లోని మీకు కొత్త మొబైల్ ఇస్తాను అన్నాడు. అంచేత నేను కరుణాకర్ జరిపినటువంటి మీటింగ్కి వెళ్ళలేకపోవడానికి కారణం ఏంటంటే ఫోన్ లేదు. ఫోన్ లేకపోవడంతో నేను వెళ్ళలేకపోయాను. అక్కడికి వెళ్ళాలి, ఏం మాట్లాడాలి, ఏం వీడియోలు తీయాలి, మీకేం చూపించాలి, ఫోన్ చూస్తేనేమో పగిలిపోయింది కదా, అందుకే నేను మెసేజ్లు పెట్టాను. పాపం ఎవరో ఒకరు 2000 సాయం చేశారు. దాదాపు 100 మంది చూశారు ఆ మెసేజ్, ఒక్కళ్ళు మాత్రమే సాయం చేశారు. మిగతా వాళ్ళు చూసి వెళ్ళిపోయారు తప్ప సాయం చేయడానికి ముందుకు రాలేదు. బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు, ఏదో సాయం చేసేసినట్లు బ్యాడ్ కామెంట్ పెట్టడం. హిందూ ధర్మం కోసం సాయం చేసే వాళ్ళకి సాయం చేస్తే ఏం పోయింది? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని చెప్పి జెండాలు పట్టుకుని తిరుగుతారు రోడ్లో ఉంటా, మీటింగ్లో తిరుగుతారు తప్ప ధర్మం కోసం పోరాడే వాళ్ళకి, ప్రశ్నించే వాళ్ళకి, మన ధర్మ పక్షాన పనిచేసే వాళ్ళకి సాయం చేయాలనేటువంటి ఉండదు. అంతా పీనస్థానం పీనస్థానం చూపిస్తారు చాలామంది. ధర్మం కావాలి, హిందూ ధర్మం రక్షించబడాలి, హిందూ ధర్మం ఉండాలి, పీనస్థానం సాయం చేయకూడదు. మేము మాత్రమే పోరాడాలి, మేము మాత్రమే కరుణాకరం జై ఇలాగే అందరూ కూడా పోరాడుతూ ఉండాలి, ఎవరు కూడా సాయం చేయకూడదు. పాపం ఆయనకి ఏదో సాయం చేశారు, అతని కష్టాన్ని గుర్తించి సాయం చేశారు. కానీ మేము ఇంకా చాలా అణగారిపోయి ఉన్నాం. ఆంధ్రాలోని క్రైస్తవ్యం మెజార్టీలో ఉంది, 100% మెజార్టీలో ఉంది. ఇక్కడ మన హిందూ ధర్మాన్ని నడిపించాలి అంటే చాలా కష్టంతో కూడినటువంటి విషయం. అందుకే మేము ఆర్థిక సహాయం చేయమని అంటున్నాం. ఇంకా చాలా విషయాలు మేము పాంప్లెట్స్ కూడా రెడీ చేస్తూ ఉన్నాము, ఆర్థికంగా మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. ఫోన్ పాడైపోయింది. ఎవరైతే పెద్ద మొత్తంలో సాయం చేస్తూ మాకు నెంబర్లుగా ఉంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటే మేము కూడా ఆంధ్రాలోని కరుణాకర సుగుణ అన్నలాగా మేము కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. అంతేగాని సపోర్ట్ చేయకుండా మెసేజ్లు పెడుతూ ఏదో 100 200 ఇచ్చేసి తూతూ మంత్రం అని వెళ్ళిపోతే అది కాదు. అది జై శ్రీరామ్. అర్థం చేసుకోండి. మన ధర్మానికి, ధర్మం కోసం ప్రశ్నిస్తూ పోరాడుతూ వీడియోలు చేస్తూ ముందుకెళ్తున్న వాళ్ళ కష్టం అంటే ఎంత కష్టమో మీకు తెలియదు. జై శ్రీరామ్. ఒకసారి మీరు నిలబడండి, నిలబడితే మీకు అర్థమవుతుంది ఎన్ని ఆటుపోట్లు ఉంటాయి, మీకు అర్థమవుతుంది ఎంతమంది తిడతారు. జై శ్రీరామ్. కనుక కింద Phonepe నెంబర్ ఉంది, ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఇలా మాట్లాడారని ఏమనుకోకండి, ఎందుకంటే.